చూడండి, అశోకుడు కోసం వాళ్ళ తమ్ముడు పృథ్వీ, నేను గుడికి వెళ్ళాను కదా, వచ్చి ఏం చేసి పెడతావని వాళ్ళ తమ్ముడు పృథ్వీ జొమాటోలో ఆర్డర్ పెట్టి తెప్పించాడనమాట బిర్యానీ వాళ్ళ అన్న కోసం. అన్నోళ్ళిద్దరికీ నేనే తినిపించేస్తా. ఇద్దరికి తినిపించొద్దా? చూడండి, ఎగ్ ఓకే తీసుకొని వస్తున్నా, అవన్నీ కూడా తేవాలి కదా. చూడండి, పీసులు కూడా చాలా ఎక్కువ వేసినట్లున్నారు. పీసులు చాలా ఎక్కువ వేశారు. ఏదో తీసుకొని వస్తున్నా, ఇంకా ఉన్నాయేమో లోపల. బాగా పెట్టారనమాట. బాగా పెట్టారు నాన్న. ఇదిగో తీసుకొని వస్తున్నా, తినిపించేస్తాను నీకు. అలాగే రాణా ప్రతాప్కి కూడా ఇద్దరికి తినిపిస్తాను. ఓకే ఓకే. మరి దీంట్లోకి గోంగూర ఇంకా ఏమేమో ఇచ్చారు చూపిస్తా. ఇదిగో చూడండి, గోంగూర ఇచ్చారు, అలాగే అనియన్ ఇచ్చారు, అలాగే మజ్జిగ ఇచ్చారు, అదే పెరుగు చట్నీ, అలాగే ఇది షార్వా లాగా ఇచ్చారు. ఇన్ని ఇచ్చారనమాట. ఇద్దరికి మరి కలిపి తినిపించేస్తాను. Okay, bye.